Welcome to my YouTube channel Ramesh online. Flash flash flash. A P పెన్షనర్లకు నిలిపివేయబడిన CVP రికవరీపై తాజా ఉత్తర్వులు, ఎవరు ఎంత చెల్లించాలి అనే దానిపై పూర్తి వివరణ. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ పెన్షనర్లకు నిలుపుదల చేసిన కమ్యూటేషన్ రీకవరీపై తాజా ఉత్తర్వులు. అయితే ఈ వీడియోకి ముందు చేసినప్పుడు వీడియో కనిపించలేదని చెప్పేసి మన మిత్రులు అడిగారు. దానికోసం మరలా దానికి కొనసాగింపుగా వీడియో అయితే చేయడం జరిగింది. ఇక మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం, Government of Andhra Pradesh Financial Department అని ఒక మెమోని అయితే చూస్తూ ఉన్నాం. ఇది మే పదహారో తారీఖున అయితే విడుదల కావడం జరిగింది. పెన్షన్లకు సంబంధించినటువంటి ఈ మెమో యొక్క సారాంశాన్ని ఇప్పుడు మనం తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. పదకొండు సంవత్సరాల మూడు నెలలకు కమ్యూటేషన్ రికవరీ పూర్తయిన వారికి W P number two four eight double two of two thousand twenty four మరియు ఇతర అనుబంధ డబ్ల్యూపిఎస్లోను తక్షణమే రికవరీని ఆపుదల చేయమని ఏపీ హైకోర్టు వారు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చారు. ఆ మేరకు కమ్యూటేషన్ రికవరీని నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు ట్రెజరీ అధికారులు నిలుపుదల చేశారు. గౌరవ హైకోర్టు ఏప్రిల్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున పిటిషనర్ల అభ్యర్థనను తిరస్కరించి పదిహేను సంవత్సరాల పాటు కమ్యూటేషన్ రికవరీ చేయటం సమంజసమే అని తుది తీర్పునైతే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఇకపై పెన్షన్లందరికీ కూడా పదిహేను సంవత్సరాలు పూర్తయ్యేంత వరకు కమ్యూటేషన్ రికవరీని చేస్తారు. నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు నిలుపుదల చేసినటువంటి ఈ కమ్యూటేషన్ రికవరీ మొత్తాన్ని, ఈ ఆరు నెలల పాటు రికవరీ చేసినటువంటి ఈ కమ్యూటేషన్ రికవరీ మొత్తాన్ని మే రెండు వేల ఇరవై ఐదు నుండి, అంటే మే నెల నుంచి పన్నెండు సమాన వాయిదాల్లో వారికైతే రికవరీ చేస్తారు. అయితే దీన్ని ఒక చిన్న ఉదాహరణ ద్వారా మనం ఇక్కడ చూద్దాం. ఒక పెన్షనర్ గతంలో నెలకి ఆరు వేల రూపాయల చొప్పున పదకొండు సంవత్సరాల మూడు నెలల పాటు రికవరీ చేశాడు అని అనుకున్నట్లయితే, అప్పటికి హైకోర్టు మధ్యంతర ఉత్తర్వుల ప్రకారము ఆ పెన్షనర్కు నెలకు ఆరు వేల రూపాయల రికవరీ కటింగ్ని నిలిపివేశారు. ఎందుకంటే అప్పుడు హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది కాబట్టి పదకొండు సంవత్సరాల మూడు నెలలకు ఆపేయమని. ఇప్పుడు వచ్చిన ఈ తాజా ఉత్తర్వుల ప్రకారము మరలా ఆరు వేల రూపాయల రికవరీ కంటిన్యూ చేయటమే కాకుండా ఈ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్నటువంటి ఈ ఆరు నెలల పీరియడ్కి సంబంధించిన, అంటే ఆరు నెలలు ఇంటూ ఆరు వేల రూపాయలు, ముప్పై ఆరు వేల రూపాయలను పన్నెండు సమాన వాయిదాల్లో తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. అనగా ఈ ముప్పై ఆరు వేలని పన్నెండు సమాన వాయిదాల ప్రకారం చేసినట్లయితే నెలకి మూడు వేల రూపాయలను పన్నెండు నెలల పాటు చెల్లించాలి. అనగా మే రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ పెన్షనర్ చెల్లించాల్సిన మొత్తము అనగా అనగా గతంలో చెల్లించాల్సిన ఆరు వేల రూపాయలు ప్లస్ ఇప్పుడు అరియర్ రూపంలో మరలా మూడు వేల రూపాయలు, మొత్తం తొమ్మిది వేల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఈ విధంగా మే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు చెల్లించాల్సి ఉంటుంది. ఈ ఆ తర్వాత మామూలుగా చెల్లించాల్సినటువంటి ఈ ఆరు వేల రూపాయలు మాత్రము పదిహేను సంవత్సరాలు రికవరీ పీరియడ్ పూర్తయ్యేంత వరకు చెల్లించాల్సి ఉంటుంది. అనగా మొత్తానికి తెలియజేసేది ఏంటంటే పెన్షన్లకు సంబంధించి ఈ కమ్యూటేషన్ రికవరీ పీరియడ్ ఏదైతే ఉందో అది పదకొండు సంవత్సరాల మూడు నెలలు కాదు, పదిహేను సంవత్సరాల పాటు చెల్లించాలి. ఒకవేళ గతంలో ఎవరైతే పదకొండు సంవత్సరాల మూడు నెలలు పూర్తి అని చెప్పేసి రికవరీ ఆపివేయడం జరిగిందో అటువంటి వారు కూడా ఈ ఆరు నెలలకు సంబంధించి అరియర్లను అయితే చెల్లించాల్సి ఉంటుంది. ఇక గౌరవ హైకోర్టు తీర్పు అనుసరించి ప్రభుత్వం రీకవరీ చేయడం విచారకరం. ఆపివేయబడిన కమ్యూటేషన్ రీకవరీ మొత్తాన్ని తిరిగి రీకవరీ చేసే విషయం గౌరవ సీఎం గారి దృష్టికి తీసుకొని వెళ్ళి ఈ యొక్క రీకవరీని నిలుపుదల చేయుటకు ప్రయత్నం చేయాలి. కనీసం ఈ అరియర్లైనా సరే ఆపివేయడానికి ప్రయత్నం చేయాలి అని ఏపీలోని పెన్షన్లు అయితే అభిప్రాయపడుతున్నారు. Okay friends, thank you thank you for watching my videos.